వినాయకుడికి 10 రోజులు పూజలు చేసి 11వ రోజు నిమజ్జనం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? వేదవ్యాసుడు మహాభారతం రాయాలి అనుకుని నేను వేగంగా చెబుతుంటే అదే వేగంతో రాసేవారు కూడా కావాలి అని అనుకుంటాడు. బ్రహ్మదేవుడు గణేశుడి సహాయం తీసుకో అని చెబుతాడు. వ్యాసుడు ఎంతో కష్టపడి కైలాసాన్ని ఎక్కి గణేశుడి సహాయం కోరతాడు. గణేశుడు సరే అయితే నేను మీకు మహాభారతం రాయడానికి సహాయం చేస్తాను అని మాట ఇస్తాడు. వేదవ్యాసుడు వినాయకుడికి మహాభారతం చతుర్థి నాడే చెప్పడం మొదలు పెట్టాడు. 10 రోజుల పాటు వ్యాసుడు చెబుతూనే ఉన్నాడు. వినాయకుడు కూడా ఆగకుండా రాస్తూనే ఉన్నాడు. అలా ఆపకుండా అంత గొప్ప ఈ మహాభారతాన్ని రాస్తూనే ఉండడంతో వినాయకుడి శరీరం అంతా వేడిగా మారిపోతుంది. అది గమనించిన వ్యాసుడు కొన్ని క్షణాలు ఆగు వినాయక అని చెప్పి సరస్వతీ నదిలోకి దిగి స్నానం చేపిస్తాడు. అలా చేయించడంతో వినాయకుడు చాలా సంతోషించి వేదవ్యాసుడికి అలాగే భూమి మీద ఉన్న ప్రతి మనిషికి కూడా ఒక వరం ఇస్తాడు. ఎవరైతే నాకు 10 రోజులు పూజలు చేసి 11వ